प्राइम टाइम न्यूज के स्वागत है ఎన్టీపీసీ ఏజీఎం తడక శ్రీనివాస్ సృజన దంపతుల కుమార్తె నక్షత్ర జన్మదిన వేడుకలు ఆశ్రమంలో ఘనంగా నిర్వహించారు ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా బిజెపి రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంజయారాణి విచ్చేసి ఆశ్రమంలోని చిన్నారులతో కలిసి కేక్ కట్ చేసి చిన్నారులకు స్వీట్లు పంపిణీ చేశారు అనంతరం ఆశ్రమ చిన్నారులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసి పిల్లలతో సరదాగా గడిపారు ఈ సందర్భంగా సంజయారాణి మాట్లాడుతూ మన పుట్టినరోజులను స్వప్రయోజనాలకే కాకుండా సమాజంలోని అనాథలు ఆశ్రయార్హులు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న పిల్లలతో పంచుకోవడం ఒక గొప్ప మానవీయ విలువని ఈ రోజు నక్షత్ర పుట్టినరోజు వేడుకలు తబిత ఆశ్రమంలో జరుపుకోవడం ద్వారా పిల్లల హృదయాల్లో సంతోషం నింపారని ఇలాంటి సేవా కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి పూర్తిదాయకం కావాలని తడకా శ్రీనివాస్ సృజన దంపతులను అభినందిస్తూ నక్షత్ర విద్య ఆరోగ్య భవిష్యత్తు అన్ని రంగాల్లో విజయాలు సాధించాలని ఆశీర్వదించారు ఈ కార్యక్రమంలో జక్కన బాలు బూడిద హర్ష తోట రవి కరుణాకర్ ఆశ్రమ నిర్వాహకులు పాల్గొన్నారు నమస్తే ఈరోజు రామగుండం స్థానిక తవిత ఆశ్రమంలో సోదరులు మిత్రులు ఎన్టీపీసీలో ఏజీఎంగా బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి శ్రీనివాస్ గారు అలాగే సృజనగార్ల కూతురు నక్షత్ర పుట్టినరు సందర్భంగా రామగుండం తబిత ఆశ్రమంలో ఈ ఆశ్రమానికి సహకారాన్ని అందించాలి తోడ్పాటును అందించాలనే ఒక సదుద్దేశంతో మరి హంగు హార్పాటాలే పోకుండా ఆశ్రమంలో ఉన్నటువంటి పిల్లల మధ్య ఆ పాప జన్మదిన వేడుకల్ని నిర్వహిస్తూ పిల్లలందరికీ కూడా భోజనాన్ని అలాగే ఈరోజు ఒక యాభై కిలోల బియ్యాన్ని ఈ ఆశ్రమానికి నిత్యావసర వస్తువులతో పాటుగా అందించడం జరుగుతూ ఉన్నది వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియస్తూ నక్షత్రకి హృదయపూర్వకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వారంతా కూడా ఇలాంటి మానవతావాదులను చూసి తప్పకుండా మీరంతా కూడా ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది ఎందుకంటే ఈరోజు మనం ఎలాంటి సెలబ్రేషన్ చేసుకున్నా మినిమం ఎంత తక్కువలో చేసుకున్నా కూడా దాదాపుగా ఇరవై వేల నుండి యాభై వేలకి ఖర్చు పెడతా ఉంటాం మనం కానీ ఆ పెట్టేటువంటి ఖర్చు లోపల ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ మనము ఈ ఆశ్రమంలో కనుక మనం ఖర్చు పెట్టినట్టు ఏంటంటే పిల్లల పిల్లలకి పూర్తిగా మనం సహకరించిన వాళ్ళమైతే కాబట్టి మరి మానవతావాదులుగా ప్రతి ఒక్కరు కూడా మీ మీకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులలో ఎలాంటి శుభకార్యాలున్నా బర్త్డేస్ కావచ్చు మిగతా అకేషన్స్ ఏమున్నా కూడా సెలబ్రేషన్స్ ఆశ్రమాలలో జరుపుకోవడానికి అందరూ కూడా ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉందని భావిస్తా ఉన్నాము ముఖ్యంగా మరి శ్రీనివాస్ గారు సూజన గారు ఈ ప్రాంతంలో దాదాపుగా ఎన్టీపీసీలో బాధ్యతలు నిర్వహిస్తున్నప్పటికీ వారు చాలా మంది యువకులకి ఉద్యోగ అవకాశాల్లో కావచ్చు ఎంతో మందికి ఉపాధిని కల్పించడం లోపల కావచ్చు వారు కింది స్థాయి నుండి వచ్చినటువంటి వ్యక్తులు కాబట్టి అందరికీ కూడా ఎంతో రకంగా పోడ్పాటును అందిస్తూ ఉంటారు అదే రకంగా ఒక మంచి మెసేజ్ ని ఈ రోజు సమాజానికి అందించడం కోసము వారి పాప రోజు ఆశ్రమంలో నిర్వహించుకోవడం అనేది చాలా సంతోషకరంగా భావిస్తూ మరొకసారి వారికి ఆశ్రమం నుండి హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తు లోపల కూడా సహకారం ఎప్పుడు ఆశ్రమానికి ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి నక్షత్రకి శుభాకాంక్షలు ధన్యవాదాలు 다음 로고트 미루지 않던가 그래요 앞으로 차라리 올라가던가. 아, 이리 이리 가도. 이거 내가 내려야 돼. 신기해. 아, 이거 안 사서. 이리 왔던가. 이게 뭐야? 그래. 한 달, 한 세. 네. 아니면 그래야지. 그래야지. 나가서. 어디야? 어디야? 아니면 아, र श 요 ఇంగ్లా టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింహల్ని గట్టిగా కొట్టండి